మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొదిని పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు మన ఉడుముల హాస్పిటల్స్ పొదిని మరియు దర్శి బ్రాంచెస్ నందు పొదుని పట్టణంలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా విశేష కార్యక్రమం జరిగింది హబీబుల్లా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గురువారం ప్రభుత్వ బార్లు ఉన్నత పాఠశాలలో గురువై అత్యత్త పూజనీయుడు అనే అంశంపై ఉకృత పోటీలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పొదిరి సిఐ వెంకటేశల్లు విజేతలకు బహుమతులు అందజేశారు ఈ సందర్భంగా స్వంత చైర్మన్ మొఘల్ కరిముల్లా బెక్ సేవలను వక్తలు కొనియాడారు అతిథులకు కర్మల బెక్ చేతుల మీదుగా జ్ఞాపకాలను అందజేశారు పోటీలకు న్యాయ నిర్ణేతలుగా గోష్పాష కేఎల్ మందారెడ్డి పద్మారావు జయలక్ష్మణ్ వ్యవహరించారు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాల సీనియర్స్ జూనియర్స్ విభాగంలో విజేతలకు బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమంలో పొదులు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కరీం కరీమన్ బి వైస్ ప్రిన్సిపాల్ షకీనాబీ ఉపాధ్యాయుడు బీవీ రెడ్డి భారో శార్యదర్శి షక్బీర్ తదితరులు పాల్గొన్నారు